Hello, welcome to Legal Capital. This is Swetha. ఈరోజు మనం ఇన్సాల్వెన్సీ పిటిషన్ గురించి డిస్కస్ చేసుకుందాం. Actually lot of people insolvency IP అంటే తెలుసు, but what does that mean అనేది చాలా మందికి తెలియదు. ఐపీ మీన్స్ ఇన్సాల్వెన్సీ పిటిషన్. అది ఎవరు వేసుకోవచ్చు అనేది చాలా మందికి క్లారిటీ లేదు. We'll discuss about it. Insolvency petition అనేది మీకు క్రెడిటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే డెటర్ అయినా వేసుకోవచ్చు. అంటే మీకు అప్పు ఇచ్చిన అతను అయినా వేసుకోవచ్చు, ఒకవేళ అప్పు తీసుకున్న అతనైనా వేసుకోవచ్చు. If at all creditor ఎటువంటి పరిస్థితుల్లో వేసుకుంటాడు అని అంటే, ఇంకా ఆయన అప్పులు తీర్చే పరిస్థితిలో లేడు, ఆయన మీద ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, అప్పు తీసుకున్న వ్యక్తి డెటర్ దగ్గర ఏవైతే ప్రాపర్టీస్ ఉన్నాయో అవన్నీ మెల్లిగా to his family, to his I mean alienating వాళ్ళ కిడ్స్ అయినా కానివ్వండి, వైఫ్, హస్బెండ్, తమ్ముళ్ళు, అట్లా ట్రాన్స్ఫర్ చేసేస్తూ ఉంటారు. అట్లా మిమ్మల్ని డిఫీట్ చేయడానికి, మీకు ఇచ్చిన అప్పు ఎగ్గొట్టడానికి అలా చేస్తున్నప్పుడు ఏ క్రెడిటర్, అప్పు ఇచ్చిన వ్యక్తి డిస్ట్రిక్ట్ కోర్ట్ని, district court usually has a jurisdiction of this IP petition అనమాట. They'll pass an order regarding this insolvency petition అనమాట. They have the jurisdiction to usually district court ఇటువంటి అర్జీలు తీసుకుంటుంది అనమాట, ఒక పర్సన్ని ఇన్సాల్వెంట్గా డిక్లేర్ చేయడానికి. అయితే ఈ క్రెడిటర్ ఏం చేస్తాడు అని అంటే, ఇలా చేస్తున్నాడు అని ఇప్పుడు ఆయనకి he is aware of this debtor transferring all his properties to his kith and kin. అలాంటప్పుడు ఏం చేస్తాడంటే, ఆ ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ని ఆపడానికి ఈ పర్సన్ని ఇన్సాల్వెంట్గా you just declare sir అని ఒక పిటిషన్ వేస్తాడు. ఇన్సాల్వెంట్గా ఇతన్ని డిక్లేర్ చేయండి, ఎందుకంటే ఈయన అప్పు తీర్చకపోగా ఆ ఉన్న ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో దాని నుంచి రికవర్ చేసుకోవచ్చు మనము ఇచ్చిన అప్పుని. కానీ ఇతను ఏం చేస్తాడంటే తెలివిగా వాళ్ళ కిత్ అండ్ కిన్ అంటే బంధువర్గానికి, ఆయన కావాల్సిన వాళ్ళకి ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేసేస్తాడు. అప్పుడు creditor will be, I mean he'll be defeated. ఆయనకి ఏమి ఇచ్చిన అప్పు తిరిగి రాదు. అట్లాంటప్పుడు క్రెడిటర్ అప్రోచ్ అవుతాడు అనమాట ఇన్సాల్వెన్సీ పిటిషన్. అదే అప్పు తీసుకున్న వ్యక్తి ఎప్పుడు అప్రోచ్ అవుతాడు అని అంటే, ఆయనకి ఏ ఆస్తులు లేవు, ఇంకా తీసుకున్న అప్పులు చాలా పెరిగిపోయాయి, ఆయన కట్టే పరిస్థితిలో లేడు. అప్పుడు ఏం చేస్తాడంటే కోర్టుని అప్రోచ్ అయ్యి నన్ను ఇన్సాల్వెంట్ గా డిక్లేర్ చేయండి. ఎందుకు అని అంటే నేను because he wants to get rid of these creditors అనమాట. ఈ అప్పుల వాళ్ళు హెరాస్ చేస్తూ ఉంటారు, ఆబ్వియస్ గా అప్పు ఇచ్చిన వాడు వెంటబడుతూ ఉంటాడు కదా తీర్చమని. నేను ఇవి తీర్చే పరిస్థితుల్లో లేను, నేను అనే మనిషిని నాకు ఫుడ్, క్లోతింగ్ ఏ దేనికి కూడా నేను I can't effort, నేను వీళ్ళకి అప్పులు తీర్చే పరిస్థితుల్లో అందుకే లేను, నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, so declare me as insolvent అని హీల్ అప్రోచ్ the court అనమాట. మీకు ఈ ఇన్సాల్వెన్సీ గురించి ఏమైనా సందేహాలు ఉన్నా, you have any doubts regarding this, how to approach court, do visit us on Legal Capital. Thank you.